అలాగే నవగ్రహాలు పూర్తిగా అనుకూలించాలంటే కొన్ని ప్రత్యేకమైన ధూపాలు వేయాలని కూడా మనకి ప్రామాణిక తాంత్రిక గ్రంథాలలో చెప్పారు. వాటిలో ముఖ్యమైనటువంటి ధూపాలు ఏంటంటే సర్వధూపము, కర్కధూపము, వట్టివేళ్ల ధూపము, గుడధూపము. ఈ నాలుగు ధూపాలు ఏ ఇంట్లో వేస్తూ ఉంటారో ఆ ఇంట్లో సభ్యులందరికీ నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. వీటిలో మొట్టమొదటిది సర్వధూపం. సర్వధూపం అంటే ఆవాల పొగ అని అర్థం. శనివారం పూట ఆవాల మీద సాంబ్రాణి పొడి చల్లి వెలిగించి ఆ ఆవాల పొగ ఇల్లంతా వేయాలి. దీన్ని సర్వధూపం అంటారు. దీనివల్ల శని అనుకూలిస్తాడు, కష్టానికి తగిన ప్రతిఫలం ఇంట్లో అందరికీ ఖచ్చితంగా లభిస్తుంది. బెంగాల్ పరిసర ప్రాంతాల్లో కాళీమాత టెంపుల్స్లో కూడా ఈ సర్వధూపం వేస్తారు. ఆ తర్వాత రెండవది గుడధూపం. గుడధూపం అంటే బెల్లం ధూపం. ఇది ఆదివారం వేయాలి. ఆదివారం రోజు ఒక బెల్లం ముక్క పళ్ళెంలో ఉంచి దాని మీద సాంబ్రాణి పొడి వేసి వెలిగించి ఆ బెల్లం ధూపం అనేది ఇల్లంతా వేయాలి. దానివల్ల సూర్యుడి బలం పెరుగుతుంది. సూర్యుడి బలం పెరిగితే గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. ప్రమోషన్లు వస్తాయి, అధికార పదవులు వస్తాయి, స్టేటస్ వస్తుంది, గౌరవం వస్తుంది, పిత్రార్జిత ఆస్తులు వస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఆదివారాలు వీలైనప్పుడల్లా ఈ గుడధూపం అనేది ఇంట్లో వేస్తే బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. కర్కధూపం అంటే ఏంటంటే కరక్కాయ ధూపం. కరక్కాయ రాహుకేతువులకు ప్రియమైనది. ఎవరికైనా జాతకంలో రాహుకేతు దోషాలున్నా, కాలసర్ప దోషాలున్నా అవన్నీ సంపూర్ణంగా పోవాలంటే మంగళవారం పూట ఇంట్లో కర్కధూపం వేయాలి. అంటే కరక్కాయ ధూపం వేయాలి. అంటే ఒక కరక్కాయ పళ్ళెంలో ఉంచి దాని మీద సాంబ్రాణి పొడి చల్లి వెలిగించి ఆ పొగ ఇల్లంతా వేయాలి. దీన్ని కరక్కాయ ధూపం లేదా కర్కధూపం అంటారు. రాహుకేతు దోషాలు సంపూర్ణంగా తొలగిపోయి రాహుకేతువులు మిమ్మల్ని అనుగ్రహిస్తాయి. ఆ తర్వాత నాలుగవది వట్టివేళ్ల ధూపం. వట్టివేళ్ళు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవి విగ్రహానికి కూడా వట్టివేళ్ళు కలిపి నీళ్లతో మనం అభిషేకం చేస్తూ ఉంటాం. కాబట్టి పళ్ళెంలో వట్టివేళ్ళు ఉంచి దాని మీద సాంబ్రాణి పొడి చల్లి వెలిగించి ఆ వట్టివేళ్ల ధూపం ఇంట్లో వేస్తే నవగ్రహాల్లో శుక్రుడి బలం పెరుగుతుంది, విపరీతమైన రాజయోగం కలుగుతుంది. అధికార పదవులు, రాజయోగము, డబ్బు, విలాసాలు, భోగాలు అన్నీ కూడా లభిస్తాయి. శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. కాబట్టి నవగ్రహాలను సంపూర్ణంగా ప్రసన్నం చేసుకునే అద్భుత విజయాలు కలగాలంటే నవగ్రహ రక్షా కంకణం కట్టుకోండి, ఈ ధూపాలు ఇంట్లో వేసుకోండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి.